Sir, sir. Bapanna, Bapanna, ఇటు చూడు.
100 నంబరంటే ఆదుకునేనమ్మా, ఆదుకునేనమ్మా, 100 నంబరమ్మా. జై. చెప్పడం చాలా సంతోషదాయకం. Please welcome. గట్టిగా చప్పట్లు సార్కు.
సార్ ఎంతో ఈ మారుమూల ప్రాంతంలో ప్రేమాభిమానాలతోని ఇక్కడ మొన్ననే మనం కోటపల్లిలో కూడా మంచి చక్కటి ప్రోగ్రాం యూత్ అందరికి కూడా క్రీడా సామాగ్రి పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు పల్లె నిద్రలో భాగంగా కూడా ఇక్కడ ఇలా ఈ ఏరియా మారుమూల ప్రాంతంలో ఈ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, జనాల కష్ట సుఖాలు ఏ విధంగా ఉందో బాగా పాలు పంచుకోవడానికి సార్ ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి సార్కి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా గ్రామ పెద్దలందరూ కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నాం.
పట్టు చీర కావాలని మా అక్క ఆర్డర్ పెడితే, పట్టు చీర కావాలని మా అక్క ఆర్డర్ పెడితే, మరి ఇంటికి వచ్చిన పాత నిప్పి చూసేసరికి గల్ల పాత సిలుకు చీర వచ్చే, పాత సిలుకు చీర వచ్చే. అమ్మా, మరి మీరు ఆన్లైన్ దుకాణాలను మీరు గిట్ల నమ్మితిరా? మరి ఇలాంటి మోసాలు ఈ రకంగా ఉంటాయని చెప్ప. మహిళల రక్షణ కొరకు she teams ద్వారా కూడా మరి మీకు మన మహిళా మనులకు, నా అక్క చెల్లెలకు, నా తల్లులకు, నా చిన్నారులకు ఎంతో రక్షణ కల్పిస్తున్న మరి బ్రహ్మాండమైన మరి she team police వారు కూడా ఇక్కడ ఉన్నారు. మరి ఏ విధంగా మరి మన మహిళల కొరకు ఏ విధమైన రక్షణ చర్యలు చేపడతా ఉన్నారో వారు చక్కగా మీ ముందు వివరించడానికి వారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు కూడా వారి యొక్క మాటలు, వారి యొక్క చెప్పే ఒక పద్ధతులు మీరందరూ కూడా గ్రహించి ఆ విధంగా మెదలాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మరి మా సిటీకి సంబంధించిన సిబ్బంది ఎవరైనా ఒకరు స్టేజ్ మీదకి వచ్చి మరి మన
ఏది ఇప్పుడు ఏం చేయగలిగితే ఏ పాసిబిలిటీ ఉన్నా మేము చేస్తాం. ఓకే, అదొకసారి ఏసీపీ గారి ద్వారా చెప్పండి. ఓకే, ఏం ప్రాబ్లం ఉంది? అన్ని మొబైల్లో ఉన్నావా? ఓ చూసినా, అందరూ హైటెక్ అయిపోయారు, అందరు మొబైల్లో ఉన్నారు. ఏంటి ప్రాబ్లమ్?
సరెండర్ అయిండు నక్సలైట్ మాజీ.
సరెండర్ అయిందా ఎవరైనా?
ఆమె సార్.
నీవా? Very good.
ఆమె వాళ్ళ భార్య.
ఈయన మీ భర్తకు సరెండర్ అయిందా? ఓకే, మీరు ఏం పని చేస్తున్నారు? కూలి పని చేస్తున్నా. లైక్ మీకు గవర్నమెంట్ నుంచి వచ్చినాయంటే వచ్చినాయని ఏం రాలేదా? మరి ఎందుకు అమ్మలు ఏం మాట్లాడి చేస్తాం. ఓకే,
అక్కడికి రామగుండం వస్తామని అనుకున్నాము. ఆ సీన్ రమ్మన్నాడు కానీ అక్కడికి వచ్చి.
ఏ సీన్ అవుతుంది? ఈ సీన్ చెప్తున్నాడు కదా నీకు. నా పేరు సీనే. ఓకే, ఇక్కడికి నీ రామగుండం రావాల్సిన నేనే నీ దగ్గరికి వచ్చాను కదా. ఏ సీనో చెప్పిండో ఏ సీన్ చెప్పిండో నాకు తెలియదు. అంత ఆయనకి అంత సీన్ ఉందో లేదో తెలియదు, కానీ ఈ సీన్కి అంత సీన్ ఉంది, నీ దగ్గరికే వచ్చింది. ఓకే, నేను ఇప్పుడు చెప్తున్నాను. ఓకే, కూర్చో. ఎవరైతారు మన అప్పుడు? ఎవరు ఏసీపీ అవుతారు, ఎవరు సబ్ ఇన్స్పెక్టర్ అవుతారు, ఎవరు కానిస్టేబుల్ అవుతారు, ఎవరు సర్పంచ్ అవుతారు, ఎవరు కాదు. ఎవరు రావడానికి జంకుతుంటా, నాకు తెలియదు నాకు తెలియదు. Okay, thank you. ఇంకా అందరు వచ్చారా? ఓకే.
Manideep.
CBI. Wow, very good. ఏం పేరు?
Ajay. Software.
Very excellent. ఏం పేరు?
Abhilash. Abhilash.
Abhilash. Engineer అయిన తర్వాత అమెరికా పోతావా? ఓకే, ఏం పేరు?
Sai Charan Teja. Sai Charan Teja.
Sai Charan Teja.
Engineer. Engineer.
Very good.
Vashi. Software engineer. Asif.
క్యా?
Army.
Very good, excellent. ఏం పేరు?
Engineer.
చూడాలి మీ దానిలో ఈ విలేజ్ లో. అదే కాకుండా పోలీస్ అనే వ్యవస్థ పబ్లిక్కి ఎన్ని రకాలుగా సేవలు అందిస్తుంది, మీరు ఎన్ని రకాలుగా సేవలు తీసుకోవచ్చు, ఇంకా మీరు చాలా వరకు పోలీస్ స్టేషన్ అంటే భయంతో కానీ ఇంకా ఏదో ఒక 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 రకమైన నెగటివ్ ఫీలింగ్తో ఉన్నారు. అది కాకుండా police is brother to help you, police is brother to guide you, police is brother to protect you. ఈ యొక్క మెసేజ్ ప్రతి విలేజ్కి. తర్వాత లా అండ్ ఆర్డర్ అంటే ఏంటి? ఓన్లీ పోలీసే లా అండ్ ఆర్డర్ చేయదలుచుకోలేదు, ఈవెన్ పబ్లిక్ కూడా లా అండ్ ఆర్డర్ చేయొచ్చు. దాంట్లో చట్టంలోనే ఉంది. ఎవరైనా నేరం చేస్తే అప్పుడు పోలీస్ దగ్గరలో లేకపోతే, నీ కళ్ళ ముందర నేరం చేస్తూ కనబడితే యాజ్ అ సిటిజన్గా, యాజ్ అ రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఆ నేరాన్ని అరికట్టే బాధ్యత నీకు ఉంది. అట్లాంటి వాళ్ళని ఎదుర్కొని పట్టుకొని ప్రొటెక్ట్ చేసి, అంటే విక్టిమ్ని ప్రొటెక్ట్ చేసి ఇమ్మీడియట్గా నేరస్తుని పట్టుకొని మీరు దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్లో ఇవ్వచ్చు. ఆ పవర్ మీకు ఉంది, పబ్లిక్కి ఉంది, చట్టంలోనే సెక్షన్లో ఉంది. అది చాలామంది తెలియదు. చాలామంది ఏమనుకుంటారంటే అక్కడ ఏదైనా గొడవ అవుతుంటే మనకెందుకు లేని చెప్పేసి ఆ పక్క నుంచి వెళ్ళిపోతుంటారు. No, you have responsibility. You have responsibility to go and disperse and protect the victim. ఎవరైతే ఒక నలుగురు కలిసి ఒక అబ్బాయిను కొడుతున్నారు, ఆర్ ఒక నలుగురు కలిసి ఆకతాయిలో ఒక అమ్మాయిని వేధిస్తున్నారు, నాకెందుకు లేని పోతుంటావా? పోతారు ఎవరన్నా అట్లా? చెప్పండి. సౌండ్ లేదు, పోవద్దు. మీరు వాయిసే రావట్లేదు. మొన్న కూడా చూశాను, మీరు ఏమైతారా అని అది మన అదేంటి మన చెన్నూరులో పెట్టాం కదా, కోటపల్లిలో అందరు యూత్ అందరు వచ్చారు. చాలా మంది యూత్ అందరికీ almost intermediate, minimum intermediate 10th class అయిపోయారు, సో కంప్లీట్ చేశారు. కొంతమంది డిగ్రీ కూడా కంప్లీట్ చేశారు. మీ పెద్దవాళ్ళందరూ వాళ్ళ ఏజ్ అయిపోతుంటుంది, మీరు టేక్ ఓవర్ చేస్తారు సమాజాన్ని, మీరు టేక్ ఓవర్ చేస్తారు, మీరు లీడ్ తీసుకుంటారు. ఇప్పుడు మీరు చదువుకున్న వాళ్ళ చాలా మందిలో పెద్దగైన తర్వాత, ఏజ్ వచ్చిన తర్వాత, మేజర్ అయిన తర్వాత ఎన్నో ఎగ్జామ్స్ రాసి చాలామంది టీచర్లు కావచ్చు, చాలామంది పోలీస్ ఆఫీసర్లు కావాల్సి ఉంది, చాలామంది కలెక్టర్లు కావాల్సి ఉంది, చాలామంది జవాన్లు కావాల్సి ఉంది, ఆర్మీలో వెళ్ళాలి, నేవీలో వెళ్ళాలి, ఎయిర్ ఫోర్స్లో వెళ్ళాలి, కొంతమంది రాజకీయంలో వెళ్ళాలి. చాలామంది ఈ సమాజంలో చాలామంది ఇప్పుడు యంగ్ జనరేషన్ వాళ్ళందరినీ రీప్లేస్ చేయాలి. సపోజ్ ఎవ్వరూ కాలేదనుకో, అప్పుడు డిపార్ట్మెంట్లో ఎవరు పని చేస్తారు? మేమందరం చాలా వరకు రిటైర్ అయిపోతాం. కొంత వయసు వచ్చిన తర్వాత చాలా మంది ఒక 100 ఇయర్స్ ఇంకా 30 ఏళ్ళ తర్వాత చనిపోతారు కూడా. కానీ మీరు రెడీగా లేకపోతే ఈ సమాజాన్ని ఎవరు కాపాడతారు?
ఎవరు? అప్పుడు దొంగలు, దోపిడీదారులు, బాగా బలవంతులు వచ్చి మిమ్మల్ని అందరినీ టేక్ ఓవర్ చేస్తారు.